Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం నిర్భయుడు. మన దేవుడు నిర్భయుడు, ఏ భయము లేనివాడు అనే అంశాన్ని ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. యోహాను రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు మనం చదువుకుందాం. ఆయన నేనే ఆయనని వారితో చెప్పగా వారు వెనుకకు తగ్గి నేల మీద పడిరి. మరలా ఆయన మీరు ఎవరిని వెతుకుచున్నారని వారిని అడిగెను. అందుకు వారు నజరేయుడైన యేసునని చెప్పగా యేసు వారితో నేనే ఆయనని మీతో చెప్పి తిని గనుక మీరు నన్ను వెదకుచున్న యెడల వీరిని పోనీయడి అని చెప్పెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుడు నిర్భయుడు, ఏ భయము లేనివాడు. ఈ మాటను ఆధారం చేసుకొని కొంత లేఖన భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. వాస్తవానికి కొన్ని అంశాలు చాలా పెద్దవిగా ఉంటాయి. ఒక్క అంశంతోనో, ఒక్క దృష్టాంతంతోనో, ఒక్క రిఫరెన్స్తోనో, ఒక్క వాక్య భాగముతోనో ఆ అంశాన్ని ముగించడం చాలా కష్టం. ఎందుకంటే ఆయన విశాల హృదయుడు అనే మాటను తీసుకుంటే గతసారిలో మనం ఆయన విశాల హృదయాన్ని వివరించాలి అంటే చాలా పెద్దది. కానీ కొద్దిగా క్లుప్తంగా మాత్రమే మనము జ్ఞాపకం చేసుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. మన దేవుడు నిర్భయుడు, ఏ భయము లేనివాడు అని చెప్పటానికి ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు అనేక ఉదాహరణలు, అనేక రిఫరెన్స్లు, అనేక లేఖన భాగములు, వచనాలు మనం చదువుకొని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఒక్క వచనముతో ముగించటానికి ఆయన సామాన్యమైన వ్యక్తి కాదు. ఆయన నిర్భయుడు, ఆయన ఏ భయము లేనివాడని చెప్పటానికి ఎన్నో ఉదాహరణలు మనం చదువుకోవచ్చు. అందులో అయితే ఒక్క భాగము, ఒక వచన భాగాన్ని మాత్రమే ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకొని ఆయన ఏ విధంగా నిర్భయుడో, ఆయన ఏ విధంగా నిర్భయుడో మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. మొదటి నుంచి పద్దెనిమిదో అధ్యాయం మొదటి నుంచి చదివితే ఈ సంఘటన, మనం చదువుకుంటున్న ఈ లేఖన భాగంలో ఉన్న సంఘటన మనకు అర్థమవుతుంది. తద్వారా ఆయన ఏ విధంగా నిర్భయుడో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. యేసు ఈ మాటలు చెప్పి తన శిష్యులతో కూడా కెద్రోను వాగు దాటిపోయెను. ఎవరితో? శిష్యులతో. అక్కడ ఒక తోట ఉండెను, దానిలోనికి ఆయన తన శిష్యులతో కూడా వెళ్ళెను. యేసు తన శిష్యులతో పలుమార్లు అక్కడికి వెళ్ళుచుండువాడు గనక ఆయనను అప్పగించు యూదాకును ఆ స్థలము తెలిసి ఉండెను. కావున యూదా సైనికులను, ప్రధాన యాజకులను, పరిసయ్యులను పంపిన బంట్రౌతులను వెంట పెట్టుకొని దివిటీలతోనూ దీపముతోనూ ఆయుధములతోనూ అక్కడికి వచ్చెను. యేసు తనకు సంభవింపబోవునవన్నీ ఎరిగిన వాడై వారి యొద్దకు వెళ్ళి, మీరెవరిని వెదుకుచున్నారని వారిని అడిగాను. వారు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరమీగా, యేసు ఆయనను నేనే అని వారితో చెప్పెను. ఆయనను అప్పగించిన యూదాయు వారి యొద్ద నిలుచుండెను. ఆయన నేనే ఆయననని వారితో చెప్పగా వారు వెనుకకు తగ్గి నేల మీద పడిరి. మరలా ఆయన మీరు ఎవరిని వెతుకుచున్నారని వారిని అడిగెను. అందుకు వారు నజరేయుడైన యేసునని చెప్పగా యేసు వారితో, నేనే ఆయననని మీతో చెప్పి తిని గనుక మీరు నన్ను వెదుకుచున్న ఎడల వీరిని పోనీయుడని చెప్పెను. ప్రియ సహోదరి సహోదరులారా, మనం చదువుకున్న ఈ దృష్టాంతము మనకందరికీ ఎరిగిన భాగమే. యేసు ప్రభు వారు కలువరి సిలువకు వెళ్ళకబోయే ముందు ఆయన అప్పగింపబోయే సంఘటనని మనం ఇక్కడ చదువుకున్నాం ప్రియులరా. ఆయన యేసు ఈ మాటలు చెప్పి తన శిష్యులతో కూడా కెద్రోను వాగు దాటిపోయినట్లుగా చూస్తున్నాం. శిష్యులతో పాటు ఆయన సంచరించాడు. శిష్యులతో పాటు సంచరించుచు కెద్రోను వాగు దాటి శిష్యులతో పాటు వెళ్ళాడు. అక్కడ ఎందుకు కెద్రోను వాగు దాటి యేసు ప్రభు వారు తన శిష్యులతో పాటు కలిసి వెళ్ళారు అంటే, అక్కడ ఒక తోట ఉంది. దా తోటలో శిష్యులతో పాటు ఆయన రెగ్యులర్గా వెళ్తూ ఉంటాడు. మేబీ అక్కడ ఆయన కూర్చొని శిష్యులకి బోధించవచ్చు, లేదంటే ప్రార్థించవచ్చు, లేదంటే శిష్యులకు ఆయనతో ఉండే సంబంధాన్ని అక్కడ మాట్లాడుకోవచ్చు. కానీ ఆ దృష్టాంతం ఎందుకు వెళ్తున్నారు అనే దానికన్నా ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నారు అంటే, శిష్యులతో పాటు యేసు ప్రభువారు ఆయన శిష్యులతో పాటు కెద్రోను వాగు దాటి దాటిన తర్వాత కెద్రోను వాగు దాటిన తర్వాత ఒక తోట వస్తుంది. ఆ తోటలోకి శిష్యులతో పాటు వెళ్ళారు. యేసు తన శిష్యులతో పలుమార్లు అక్కడికి వెళ్ళుచున్నారు. అంటే పలుమార్లు, అనేక సార్లు, ఒక్కసారి మాత్రం కాదు. కెద్రోను వాగు దాటి ఉన్న ఒక తోటలోకి శిష్యులతో పాటు అనేక సార్లు ఆయన వెళ్ళినట్లుగా లేఖన భాగములో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. యేసు తన శిష్యులతో పలుమార్లు అక్కడికి వెళ్ళుచుండువాడు గనుక ఆయనను అప్పగించు యూదాకును ఆ స్థలము తెలిసి ఉండెను. శిష్యుల్లో ఒక శిష్యుడైన ఇస్కరియోతు యూదా యేసు ప్రభు వారిని అప్పగించాడు. ఆ విషయం మన లేఖన భాగములో మనం గ్రహించవచ్చు. ఆయన కలువరి సిలువకు అప్పగించబోయే ముందు ఇస్కరియోతు యూదా వెండి నాణెములకు ఆశపడి, ధనమునకు ఆశపడి లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారిని అప్పగించినట్లుగా లేఖన భాగంలో మనం గమనించవచ్చు. శిష్యులతో పాటు, శిష్యులు అనగా ఇస్కరియోతు యూదా కూడా వస్తాడు. యేసు ప్రభు వారు పన్నెండు మంది శిష్యుల్ని పెంచుకొని పన్నెండు మందిని తన ప్రసంగాలతో, తన స్వస్థతలతో తను ఎక్కడికి వెళ్తుంటే తనతో పాటు శిష్యులు ఆయనను వెంబడించినట్లుగా లేఖన భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఆయన అనుసరించే క్రమంలో వాళ్ళు ఎన్నో విషయాలు చూశారు. వాళ్ళు స్వస్థతలు చూశారు, కుంటి వాళ్ళకి కాళ్ళు ఇవ్వటం చూశారు, గుడ్డి వాళ్ళకి చూపి ఇవ్వటం చూశారు, మగవారికి స్వస్థతపరచడం చూశారు, చెవిటి గల వాళ్ళని స్వస్థపరచడం చూశారు, ఆఖరికి చనిపోయిన వారిని తిరిగి లేచడం చూశారు, కొండ మీద ప్రసంగాలు చూశారు, ఆయన చెప్పిన బోధలు విన్నారు, ఆయన ఏ విధంగా పరిచర్యలో ముందుకు వెళ్తున్నారో ఆయనతో పాటు నడిచిన వారుగా ఉన్నారు, ఆయనతో పాటు కూర్చున్న వారుగా ఉన్నారు, ఆయనతో పాటు తినిన వారుగా ఉన్నారు, ఆయనతో పాటు సహవాసం చేసిన వారుగా ఉన్నారు శిష్యులు. కాబట్టి పన్నెండు మంది శిష్యుల్లో ఒకడైన ఇస్కరియోతు యూదాకి ఆ పన్నెండు మందిలో ఒకడు కాబట్టి ఈ కెద్రోను వాగు దాటిన తర్వాత ఉన్న తోట ఆయనకి తెలుసు. ఎందుకంటే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది, పలుమార్లు యేసు ప్రభు వారు శిష్యులతో కలిసి కెద్రోను వాగు దాటి తోటలో ఆయన వెళుచున్నట్లుగా లేఖన భాగంలో మనం గ్రహించవచ్చు. యేసు తన శిష్యులతో పలుమార్లు అక్కడికి వెళ్ళుచుండువాడు గనుక ఆయనను అప్పగించి యూదాకును ఆ స్థలము తెలిసి ఉండెను. కావున యూదా సైనికులను, ప్రధాన యాజకులను, పరిసయ్యులను పంపిన బంట్రౌతులు. యూదా సైనికులను ఎవరెవరిని పంపారు? ఇస్కరియోతు యూదాకు తెలుసు యేసు ప్రభువుని బంధించాలని, యేసు ప్రభువుని అప్పగించాలని, వెండి నాణెములకు ఆశపడి, ధనానికి ఆశపడి యేసు ప్రభు స్వస్థతలను చూసిన ఆయన, యేసు ప్రభు బోధలు విన్న ఆయన, ఆయన ప్రేమ, ఆయన కరుణ, ఆయన వాత్సల్యత, ఆయన దయ కళ్ళారా చూసిన ఇస్కరియోతు యూదా ధనమునకు ఆశపడి ఆయన యేసు ప్రభువును అప్పగించటానికి కెద్రోను వాగు దాటిన తర్వాత ఉండే తోటలో యేసు ప్రభు వారు తన శిష్యులతో పలుమార్లు వెళ్తారని గ్రహించిన ఇస్కరియోతు యూదా ఆ స్థలమునకు ఆయన ఎంచుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. బంట్రౌతులను ప్రధాన యాజకులు పరిసయ్యులు పంపిన బంట్రౌతులను వెంట పెట్టుకొని దివిటీలతోనూ దీపములతోనూ ఆయుధములతోనూ అక్కడికి వచ్చాను. దీపా దివిటీలు దీపాలు వెలుతురు కావటానికి చేసింది. ఆయుధాలతో వచ్చాడు. యేసు ప్రభువుని బంధించాలంటే ఆయుధాలు సరిపోతాయా? యేసు ప్రభువుని బంధించాలి అంటే పరికరాలు సరిపోతాయా? యేసు ప్రభువును బంధించాలంటే మానవ శక్తి సరిపోతుందా? యేసు బంధించాలంటే మానవ జ్ఞానం సరిపోతుందా? యేసు ప్రభువును పట్టుకోవాలంటే గొప్ప గొప్ప తెలివి ఉన్న వాళ్ళు ప్లానింగ్లు చేసి మాటు వేసి పట్టుకోవాల్సిన అవసరత ఉందా? యేసు ప్రభుని చంపాలి అంటే బాంబులు, ఆయుధాలు, పరికరాలు అవసరమా? అవసరం లేదు. ఎందుకంటే ఆయన సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు. ఈ ప్రపంచంలో ఏది ఆయనను బంధించలేదు. మాటతోనే, ఆయన వేసిన ఉమ్మిలోనే స్వస్థత ఉంది. ఆ ఉమ్మిలోంచే ఆయన గుడ్డివారిని స్వస్థపరిచినట్లుగా చూస్తున్నాం. ఆయన ఉమ్మిలోనే అంత శక్తి ఉంటే అలాంటి శక్తివంతుణ్ణి పట్టుకునే శక్తి ఎవరికి లేదు. కానీ అమాయకత్వం అనుకోవాలో, మరి జ్ఞానం లేకపోవటం అనుకోవాలో తెలియదు. కానీ ఇక్కడ దివిటీలతోనూ, దీపములతోనూ, ఆయుధములతోనూ యూదా సైనికులు, ప్రధాన యాజకులు, పరిసయ్యులు అక్కడికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. యేసు తనకు సంభవింపబోవునవన్నీ ఎరిగినవాడు, ఆయన సమస్తము ఎరిగినవాడు, ఆయనకు మరుగైనదంటూ ఏమీ లేదు. మన హృదయంలో ఒక తలంపు పుట్టక ముందే గ్రహించగలిగిన వాడు. ఆయనకు మరుగైంది ఏమన్నా ఉందా? ఆయన ఈ సృష్టిని తన మహత్త గల మాట చేత నిర్వహిస్తూ ఉన్నాడు, ఆయన నడిపిస్తూ ఉన్నాడు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు సమస్తము ఆయన ఆధీనంలోనే ఉన్నాయి ప్రియులారా. ఆయన సంభవింపబోవునది సమస్తమును ముందుగా ఎరిగిన వాడై వారి యొద్దకు వెళ్ళి మీరెవరిని వెతుకుచున్నారు? ఎంత ధైర్యం అండి. మన మీదకి ఎవరన్నా తిట్టటానికో కొట్టటానికో వస్తున్నారనుకోండి, కనీసం మనతో మాట్లాడటానికి వస్తున్నారు, మనం ఏమైనా తప్పు చేసామనో రకరకాల రీత్యా వాళ్ళు కొట్టడానికి రావట్లేదు, ఆయుధాలు తీసుకొని రావట్లేదు, కానీ అసలు ఏం జరిగిందో కనుక్కుందామని చెప్పి మన దగ్గరకు వస్తున్నారనుకో, మనం భయపడిపోతాం. ఎందుకంటే అయ్యో నేను ఈ పొరపాటు చేశాను, నన్ను అడగటానికి వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు ఒక్కరు రావచ్చు, ఇద్దరు రావచ్చు, పది మంది రావచ్చు, ఒక్క వ్యక్తి మన దగ్గరికి వస్తున్నా లోపల మనకి భయం ఉంటుంది. ఎందుకంటే అతను వచ్చి నన్ను ఏం అడుగుతాడో, నేను చేసిన పనికి నేను ఏం సమాధానం చెప్పాలో అని భయము. అలాంటిది ఒక నలుగురు ఐదుగురు మనల్ని కొట్టడానికి వస్తే మనం ఇంటి నుంచి పారిపోతాం. లేదంటే మనము కొంతమంది మనుషుల్ని అరేంజ్ చేసుకుంటాం, మనము ఆయుధాలు అరేంజ్ చేసుకుంటాం, మనము బలవంతుల్ని అరేంజ్ చేసుకుంటాం, మనం పరికరాలు అరేంజ్ చేసుకుంటూ ఉంటాం. మనము రక్షణ కోసం అనేక మందిని ఆశ్రయిస్తాం. ఎదురు వాళ్ళు వచ్చి మనల్ని భయపెడతారేమో, మనల్ని కొడతారేమో, మనల్ని గాయపరుస్తారేమో, మనల్ని చంపుతారేమో అని మనం భయపడుతూ ఉంటాం. కానీ యేసు ప్రభు వారు అలా చేసిన వారు కాదు. దివిటీలకి భయపడేవాడు కాదు, దీపములకు భయపడేవాడు కాదు, ఆయుధాలకు భయపడేవాడు కాదు, ప్రధాన యాజకులు పరిసయ్యులకి భయపడేవాడు కాదు, ఈ లోకానికి భయపడేవాడు కాదు. ఎందుకంటే తనంతట తానే ఆయన చెయ్యాలనుకొని వచ్చాడు. మనందరి పాప భారాన్ని తీసివేయటానికి, మనల్ని అందరినీ రక్షించటానికి, మనల్ని కాపాడటానికి, పాపులైన మనల్ని విడుదల చేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చి సిలువ కార్యం చేయాలని ఆయనే ఈ లోకానికి వచ్చాడు. ఆయన తండ్రితో కూడా సమానంగా ఉండకూడని, విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ దాసుని స్వరూపం ధరించి దీనుడిగా ఈ లోకానికి ఆయనే వచ్చాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన ఎందుకు భయపడాలి? ఆయన ఎందుకు వెనక స్టెప్ వేయాలి? ఆయన భయపడేవాడు కాదు ప్రియులారా. ఆయన జరగబోవునివన్నీ ఎరిగిన వాడై వారి యొద్దకు వెళ్ళి మీరెవరిని వెదుకుచున్నారని వారిని అడిగిన వారు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరమీగా యేసు ఆయన నేనే అని వారితో చెప్పెను. చూసారా, ఆయన ఎంత నిర్భయుడో ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అంతమంది <clears throat> దాదాపుగా ఎంతమంది ఉంటారు అని మనం ఒకవేళ ఉదాయించిగా మనం లెక్కేస్తే యూదా సైనికులు అన్నారు, అంటే ఒకరికన్నా ఎక్కువ ఉన్నారు. ప్రధాన యాజకులు అంటే ఒకరికన్నా ఎక్కువ ఉన్నారు. పరిసయ్యులు ఒకరికంటే ఎక్కువ ఉన్నారు. బంట్రౌతులను ఒకరికంటే ఎక్కువ ఉన్నారు. అంటే ఎంతమంది వచ్చారు? దివిటీలు, దీపములు, ఆయుధాలతో వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన చెప్తున్న మాట, మీరెవరిని వెతుకుతున్నారు? ఆయనకి తెలుసు, ఆయన్నే వెతుకుతున్నారని తెలుసు. పోనీ తెలియక వెళ్ళి మీరు ఎవరిని వెతుకుతున్నారు అంటే సరే ఇక్కడ మనం అనుకోవచ్చు, ఆయనకి తెలుసు ఆ ఆయుధాలు, ఆ దీపములు, ఆ ఆ దివిటీలు, ఆ బంట్రౌతులు, ఆ ప్రధాన యాజకులు, పరిసయ్యులు ఎందుకు వచ్చారో, అంతమంది సైన్యము అన్ని ఆయుధాలు తీసుకొని ఎందుకు అక్కడికి వచ్చారో ఆయనకి తెలుసు. ఆయనను బంధిస్తారని, ఆయన్ని సిలువ మనకు తీసుకువెళ్తారని, ఆయన కాళ్ళల్లో గాయపరుస్తారని, ఆయన చేతుల్లో గాయపరుస్తారని, కొరడాలతో ఆయనని హింసిస్తారని, ముళ్ళ కిరీటం పెట్టి ఆయన్ని బాధపరుస్తారని, ఆఖరికి ఆయన్ని మరణ చంపేటట్లుగా చేస్తారని ఆయనకి తెలుసు. అయినా ఆయన మరణించటానికి సిద్ధపడినవాడు. మనందరి పాప భారాన్ని ఆయన మీద వేసుకొని, మన పాప శిక్షను ఆయన మీద వేసుకొని ఆయన భరించటానికి ఆయన సిద్ధపడినవాడు. కాబట్టి ఆ మరణానికి, ఆ మరణించుట ఆయన చెప్పినట్లుగానే ఆయన మరణించి మూడవ దినమున తిరిగి లేవవలసి ఉన్నది కాబట్టి, తద్వారా మనందరికీ పాప క్షమాపణ కలుగును కాబట్టి ఆ చిత్తమును నెరవేర్చటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు కాబట్టి, సర్వము ఎరిగి ఉన్నవాడు కాబట్టి వెళ్ళి ఆయన అడుగుతున్నారు, మీరెవరిని వెతుకుచున్నారు అని అడిగాను. వారు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరమీగా యేసు ఆయనను నేనే. ఎంత నిర్భయుడో ఈ మాట ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మానవుని శక్తి కొన్ని మాటలు వివరించడానికి జ్ఞానం సరిపోదండి. అందులో ఒక మాట, మీరు ఎవరిని వెతుకుచున్నారు? ఆయుధాలు చూసి, దివిటీలు చూసి, దీపములు చూసి, బంట్రౌతులను చూసి, పరిసయ్యులను చూసి, శాస్త్రయులను చూసి, అంతమంది సైన్యమును చూసి, ఆయన మానవ శరీరముతో ఉండి ఆయన అడుగుతున్న మాట, మీరెవరిని వెతుకుచున్నారు? నజరేయుడైన యేసుని అనగా తప్పించుకోవాలనుకోవచ్చు, వేరే వాళ్ళ గురించి అని కాదు, ఆయన గురించి ఏం తెలిసిన యేసును నేనే, మీరెవరిని వెతుకుచున్నారు? నజరేయుడైన యేసునని ఆయన ఉత్తరమీగా యేసు ఆయన నేనే అని వారితో చెప్పిన. వారు అప్పగించిన యూదాయు వారి యొద్ద నిలుచుండెను. ఇస్కరియోతు యూదా కూడా అక్కడే ఉన్నాడు. ఆయన నేనే ఆయనను వారితో చెప్పగా వారు వెనుకకు తగ్గి నేల మీద పడ్డారు. ఆయన్ను చూసి వారు నేల మీద పడిన వారుగా చూస్తున్నారు. మరలా ఆయన అంటున్నారు, మీరు ఎవరిని వెతుకుచున్నారు? ఆయన నేల మీద పడిపోయారు. ఎందుకంటే ఆయన యొక్క శక్తి, ఆయన ఔన్నత్యం, వారు కన్నులారా విన్నారు, కన్నులారా చూసుంటారేమో. సైనికులు పరిచయులు కూడా ఆయన చేసిన ఆ ముప్పై మూడున్నర సంవత్సరాలు, చివరి మూడున్నర సంవత్సరంలో ఆయన చేసిన బోధలు, ఆయన చేసిన కార్యాలు, ఆయన చేసిన స్వస్థత పనులు, ఆయన మాటలు, ఆయన క్రియలు, ఆయన పరిశుద్ధత, ఆయన ఔన్నత్యము, అవన్నీ వాళ్ళు కొంతమంది చూడకపోయినా ఆ యేసు చేసిన కార్యములు విస్తరించుట ద్వారా అనేక మందికి తెలిసి ఉండొచ్చు. ఎప్పుడైతే మీరెవరిని వెతుకుచున్నారనగా, నజరేయుడని యేసుననగా, ఆ యేసు నేనే అనగా వాళ్ళు వెనుకకు తగ్గినట్లుగా. అవును, యేసు ప్రభు వారి ముందు ఎవరైనా సరే ఆయన మహోన్నతుడు, ఆయన సర్వాధిపతి, ఆయన సర్వరక్షకుడు, ఆయన జీవాధిపతి, ఆయన శక్తికి అతీతమైనది, ఆయన శక్తిని మించింది ఏ ఆయుధము ఏ వస్తువు లేదు. కానీ వాళ్ళు తగ్గి నేల మీద పడరి. మరలా యేసు ప్రభు అంటున్నారు, మీరెవరిని వెతుకుచున్నారని అడిగాను. అందుకు వారు నజరేయుడైన యేసుననగా, యేసు వారితో నేనే ఆయననని మీరుతో చెప్పి తిని గనక మీరు నన్ను వెతుకుచున్న ఎడ్ల మీరుని పోనీయుడి అని చెప్పెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుల, ఎంత నిర్భయుడో ఈ మాటని మనం జ్ఞాపకం చేసుకుంటే మనకు అర్థమవుతుంది. మన దేవుడు నిర్భయుడు. మనందరి కోసం ఆయన చేసిన కార్యాన్ని జ్ఞాపకం చేసుకొని నిర్భయుడైన యేసుక్రీస్తుని ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. నిర్భయుడుగా ఈ ఉదయకాలం మందు మీరు మాకు కనిపించినందుకు వందనములు. అవునైనా మీ శక్తి ముందు ఏది పనికిరాదు. మీరు ధైర్యంగా మా కోసం సిలువకు అప్పగించబడినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తున్నాం. మా పాప భారాన్ని తీసివేయడానికే మీరు ఈ కార్యం చేసినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ యేసు క్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.